కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను, నీ కొడుకు ఎంతో మంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది, మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయమని నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
అందరికీ నమస్కారం. నేను సునీత లక్కమరాజు. చిరంజీవి గారు సీఎం రమేష్ గారికి, పెందుర్తి రమేష్ గారికి మద్దతు ఇవ్వటం అనేది నిన్న మనందరం చూసాం. చిరంజీవి గారు డెఫినెట్గా ఆయన అందరి ఆదరణ ఉన్నటువంటి ఒక సినిమా హీరో అనేది అది అందరికీ తెలిసినటువంటి సత్యం. అయితే చిరంజీవి గారు వారికి మద్దతు ఇవ్వటం అంటే కూటమికి మద్దతు ఇస్తున్నాను, కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి అని చెప్పి చెప్పారు ఆయన. అంటే కూటమి అంటే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కలిపిన కూటమి కదా అది. మరి దానికి కాంగ్రెస్లో ఉన్నటువంటి చిరంజీవి గారు ఎలా మద్దతు ఇస్తారు, ఎలా వీరిని గెలిపించమని చెప్పి చెప్తారు? మరి ఆయన ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేశారు కానీ ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినట్టు ఎక్కడా చెప్పలేదే ఇప్పటివరకు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీజేపీకి మద్దతు మద్దతు ఇస్తున్నానని చెప్పటం కానీ, వారిని గెలిపించండి అని చెప్పటం కానీ ఎంతవరకు సమంజసం? ఈ విషయం చిరంజీవి గారు ఆలోచించుకోవాలి. సినిమా ఇండస్ట్రీకి జరిగే ఎలక్షన్స్ ఉంటాయి కదండి, మా ఎలక్షన్స్. ఆ మా ఎలక్షన్స్ లో చిరంజీవి గారేమో ప్రకాష్ రాజ్ గారికి మద్దతు ఇచ్చి ఇండస్ట్రీ మొత్తం ప్రకాష్ రాజ్ గారిని గెలిపించండి అని చెప్పి మద్దతు ఆయన మద్దతు ప్రకాష్ రాజ్ గారికి అని ప్రకటిస్తే మంచు విష్ణు గారు అందులో మా అధ్యక్షుడిగా గెలవటం అనేది జరిగింది. మరి సినిమా ఇండస్ట్రీ పెద్ద అయినటువంటి చిరంజీవి గారి మాట మరి ఇండస్ట్రీలో వాళ్ళందరినీ ఆయన ప్రతిపాదించిన అభ్యర్థికి ఎందుకు ఓట్లేసి అధ్యక్షుడిని చేయలేదండి అంటే చిరంజీవి గారు చెప్పిన మాటల పట్ల విశ్వాసాన్ని ఆయన ఇండస్ట్రీలో ఉన్న వాళ్లే చూపించలేదు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన చెప్పిన వారికి మద్దతు ఇస్తారు అని చెప్పి ఆయన మద్దతు ఇచ్చిన వారిని వారిని ఎన్నుకుంటారు అని చెప్పి ఎలా అనుకుంటారండి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా విఘ్నులు, అన్ని ఆలోచన చేస్తూనే ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే చిరంజీవి గారు వారి అమ్మని తిట్టాడు లోకేష్. లోకేష్ గారని ఆయన చిరంజీవి గారి తల్లిని తిట్టాడు. అలాంటి తల్లిని తిట్టిన పార్టీకి మద్దతు ఇవ్వడం ఏంటండి? కూటమి కూటమిగా ఏర్పడటం మంచి విషయం అని చెప్పి ఎలా చెప్తారండి ఆయన? అది కూడా ఆయనకి ఆ సమయంలో గుర్తుకు రాలేదా? ఇద్దరు రమేష్ని పక్కన పెట్టుకుని మాట ఇచ్చే మాటలు చెప్తున్నారు చిరంజీవి గారు. మరి ఆయన తల్లిని తిట్టాడు స్వయంగా లోకేష్ గారు. ఆ విషయం కూడా జ్ఞప్తికి రాకుండా మద్దతు ప్రకటిస్తున్నారు చిరంజీవి గారు. అంతేకాకుండా అంతేకాకుండా చిరంజీవి గారికి నిజంగా చిరంజీవి గారికి నిజంగా ఆంధ్ర రాష్ట్రం గురించి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల ప్రేమ కానీ ఉన్నట్లయితే ఇంతవరకు ఆయన ఇండస్ట్రీని, సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్కు తీసుకురావటానికి ఆయన ఎందుకు ప్రయత్నం చేయలేదండి? గతంలో సీఎం గారిని మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు మరి ఆంధ్ర ఇండస్ట్రీని తీసుకొచ్చి ఆంధ్రాలో పెడితే విశాఖలో ఇవన్నీ చెయ్యొచ్చు అని మాట్లాడినప్పుడు మరి ఆయన ఎందుకు ఆ ప్రయత్నం చేయలేదు? ఆంధ్రప్రదేశ్ని ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి ఇండస్ట్రీని తీసుకురావడంలో తన యొక్క పాత్రను ఎందుకు పోషించలేదండి? ఇవన్నిటినీ చేయకోకుండా ఈరోజు ఆయన వాళ్ళ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడ్డాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి పార్టీకి మద్దతు ఇవ్వటం కోసం, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవటం కోసం ఈ రోజు ఆయన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కొణిదల కొణిదల ఫ్యామిలీకే పెద్దన్నయ్యగా ఉన్నాడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక మరి ఆ ప్రజలు ఆదరించేటటువంటి ఒక సినీ హీరోగా ఆయన ఏమీ పనులు చేయడం లేదు అనేదానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనం. ఇంకొక మాట చెప్తాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు, మా అన్నయ్య నాకు స్కిల్ డెవలప్మెంట్ నేర్పించారని. మరి వాళ్ళ అన్నయ్య ఆయనకి నేర్పించిన స్కిల్ డెవలప్మెంట్ ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. ఆ స్కిల్ డెవలప్మెంట్ అంటే ఆయన ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేర్పిస్తాడంట. మీ అన్నయ్య గారు మీకు నేర్పించే స్కిల్ డెవలప్మెంట్ ఏంటో మీరు చెప్తే కూడా మంచిదండి పవన్ కళ్యాణ్ గారు. మరి మీరు మీరు పోటీ చేసింది భీమవరంలో మీరు ఓడిపోతే భీమవరం నుంచి పోటీ చేయకుండా పిఠాపురం నుంచి ఎందుకు పోటీ చేస్తున్నారండి?
ప్రజలందరూ మిమ్మల్ని పిఠాపురంలో పోటీ చేస్తే పిఠాపురం నుంచి బయటికి వెళ్ళగొట్టడానికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఠా అని చెప్పి చెప్తున్నారండి. మీరు అక్కడ గెలవటం అనేది అసాధ్యం. మీరు చిరంజీవి గారితో చెప్పించుకోండి, ఇంకొకరితో చెప్పించుకోండి. మొన్న ఎవరో మొన్న మొన్న ఒకళ్ళు మాట్లాడుతూ అడిగితే చిరంజీవి గారి ప్రచారానికి వచ్చినా కూడా ఆ పవన్ కళ్యాణ్ గారు గెలవలేరు అని చెప్పి చెప్తే ఇప్పుడు చిరంజీవి గారిని తీసుకొచ్చారు. రేపొద్దున ఆ చిరంజీవి గారి బిడ్డను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ప్రచారం చేసే పనిలో మీరు ఉన్నారు అని చెప్పి కూడా అని అనుకుంటున్నారు. ఏది ఏమైనా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు. చిరంజీవి గారు ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మరి బీజేపీ అలయన్స్ అయిన కూటమికి ఎలా మద్దతు ఇస్తారు అనేది మరి ఆలోచించుకోవాలా. ప్రజలందరూ కూడా ఇది ఆలోచించి అయినా సరే చిరంజీవి గారు చెప్పే మాటల పట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విశ్వాసంతో లేరు.